మనిషి జీవితాన్ని మార్చగల గొప్ప శక్తి ఎక్కడో బయటలేదు, అది మనలోనే ఉంది, మన ఆలోచనల్లో. నువ్వు ఏం ఆలోచిస్తావో అదే నీ వాస్తవం అవుతుంది అనే మాట కేవలం తాత్వికంగా కాదు, ఇది విశ్వం పనిచేసే నిజమైన నియమం. అదే law of attraction, అంటే ఆకర్షణ శాస్త్రం. ఇది చెప్పేదేమిటంటే, నీ మనసు ఏదిపై దృష్టి పెడుతుందో విశ్వం అదే నీ వైపు లాగుతుంది. మనమందరం మన జీవితంలో ఏదో ఒకటి కోరుకుంటాం, మంచి ఉద్యోగం, ప్రేమ, డబ్బు, ప్రశాంతత. కానీ ఎక్కువసార్లు మనం కోరుకున్నది కాకుండా దానికి విరుద్ధమైనదే వస్తుంది. కారణం సింపుల్, మనం భయపడే దానినే ఎక్కువగా ఆలోచిస్తుంటాం.
manifestation గురించి కానీ లేదా law of attraction గురించి కానీ మరింత వివరంగా వీడియోలు కావాలంటే Madhu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.
మనం నా జీవితం ఇంతే, నాకు అదృష్టం లేదు, ఇది సాధ్యం కాదు అని చెప్పుకుంటూ ఉంటే విశ్వం ఆ పదాలను నిజం చేస్తుంది. ఎందుకంటే అది నీ భావనను వింటుంది, నీ మాటలను కాదు. మన మనసు ఒక అయస్కాంతం లాంటిది. అది ఎప్పుడూ సానుకూలమైన, ప్రతికూలమైన ఏదో ఒక ఫ్రీక్వెన్సీని ప్రసారం చేస్తూనే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ సంతోషకరమైన పరిస్థితులను నీ వైపు లాగుతుంది. నువ్వు బాధలో ఉన్నప్పుడు అదే శక్తి మరిన్ని బాధలను ఆకర్షిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శాస్త్రం. విశ్వం నిన్ను ప్రతిసారి ప్రతిబింబంలా ప్రతిస్పందిస్తుంది. నువ్వు లోపల ఏ భావనలో ఉన్నావో బయట అదే రూపంలో కనిపిస్తుంది. అయితే ఈ నియమాన్ని మనకు అనుకూలంగా ఎలా వాడుకోవాలి? మొదట మన ఆలోచనలను స్పష్టంగా నిర్ణయించాలి. నాకు సంతోషం కావాలి అనే బదులు నా పనిలో నాకు సంతోషం దొరకాలి అని స్పష్టంగా అనుకో. ఆ తర్వాత దాన్ని ఊహించుకో. అది ఇప్పటికే నిజమైందని ఊహిస్తూ ఆ సంతోషాన్ని ఇప్పుడే అనుభవించు. అదే నీ మనసులో కొత్త ఫ్రీక్వెన్సీని సృష్టిస్తుంది. నీ మాటల్లో, నీ ప్రవర్తనలో, నీ నిర్ణయాలలో ఆ భావన ప్రతిబింబిస్తుంది. ఇక్కడ ఒక నిజజీవిత ఉదాహరణ చూద్దాం. భారత క్రికెట్ టీంలోని యువ క్రికెటర్ రింకు సింగ్, రింకు యాదవ్గా కూడా పిలుస్తారు, ఆకర్షణ శాస్త్రానికి మంచి ఉదాహరణ. రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ టోర్నీలో అతడు ఏడు మ్యాచ్లు బెంచ్పై కూర్చుని ఉన్నాడు. అయినా టోర్నీ మొదలైన సెప్టెంబర్ ఆరు నుంచే అతడు మనసులో నేనే విన్నింగ్ రన్ కొట్టి భారత్కు గెలుపు తెచ్చిపెడతాను అని ఊహించుకుని దాన్ని రియాలిటీగా మార్చుకున్నాడు. ఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్పై చివరి బౌండరీ కొట్టి భారత్కు తొమ్మిదోసారి ఆసియా కప్ టైటిల్ సాధించాడు. ఇది రింకు మనసులోని ఆలోచనలు, విజువలైజేషన్ మరియు నమ్మకం ఫలితం. అతడు చెప్పాడు, నేను ఎప్పుడూ ఆ మూమెంట్ని ఊహించుకుని ఉండేవాణ్ణి, విశ్వం దాన్ని నిజం చేసింది. ఇలా ఆకర్షణ శాస్త్రం ఎవరైనా జీవితాన్ని మార్చగలదు. ముఖ్యంగా క్రీడాకారుల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. సానుకూల ఆలోచనలు మన ఆరోగ్యం, సంతోషం, విజయాన్ని పెంచుతాయి. పరిశోధనల ప్రకారం ఆప్టిమిస్టులు మంచి జీవనశైలి, తక్కువ ఒత్తిడి, ఎక్కువ విజయాలు చూపిస్తారు. ఇది సిబిటి, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీలో ఉపయోగించే సూత్రం. నెగటివ్ ఆలోచనలను మార్చడం వల్ల మన ప్రవర్తన మారుతుంది, ఫలితంగా జీవితం మెరుగవుతుంది.
ఇంకో ముఖ్యమైన విషయం నమ్మకం. లా ఆఫ్ అట్రాక్షన్లో ఆలోచించడం సరిపోదు, నువ్వు నమ్మాలి. నీ మనసు అది సాధ్యం కాదు అని అనుకుంటే విశ్వం కూడా ఆ అడ్డంకిని అంగీకరిస్తుంది. కానీ నువ్వు నిశ్చయంగా ఇది సాధ్యమే అని నమ్మితే నీ మెదడు దానికోసం మార్గాలు వెతకడం మొదలుపెడుతుంది. విశ్వం కూడా ఆ విశ్వాసానికి అనుగుణంగా పరిస్థితులను మార్చుకుంటుంది. పరిశోధనల ప్రకారం హార్వర్డ్ విశ్వవిద్యాలయం చేసిన అధ్యయనాలలో సానుకూల ఆలోచనలు మెదడిలో డోపమైన్ హార్మోన్ను పెంచి విజయ అవకాశాలను నలభై శాతం వరకు పెంచుతాయని తేలింది. అంటే నీ ఆలోచనలు నీ శరీరం మరియు మనసును మారుస్తాయి. కాబట్టి విశ్వం కూడా మారుతుంది. విజువలైజేషన్ మరియు అటెన్షన్. మన మెదడు ఫిగర్ గ్రౌండ్ సూత్రం, గెస్టాల్ట్ మనస్తత్వం ప్రకారం పనిచేస్తుంది. మనం ఏది కోరుకుంటే అది ఫిగర్గా అంటే ప్రధానంగా గమనిస్తాం, మిగతావి గ్రౌండ్గా అంటే కన్సిడర్ చేస్తాం. విజువలైజేషన్ కల్పన చేస్తే సంబంధిత అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఉదాహరణకు కొత్త ఉద్యోగం కోరుకుంటే దాని గురించి ఆలోచిస్తే జాబ్ యాడ్స్ ఎక్కువగా గమనిస్తాం. ఇది సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రాఫెసీ, అంటే మన నమ్మకం వల్ల అది నిజమవ్వడం. ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు నీకు గుర్తు చేసుకో, నేను అర్హుణ్ణి, నేను చెయ్యగలను, నా కల నిజమవుతుంది. ఈ మూడు వాక్యాలు నీ దినచర్యలో భాగం అయ్యేంతవరకు ప్రాక్టీస్ చెయ్యి. అంతేకాదు, నీ దగ్గర ఉన్నదానికి ధన్యవాదం చెప్పు. కృతజ్ఞతాభావం మనసులో ఉన్నప్పుడు విశ్వం ఇంకా ఎక్కువ కారణాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది సంతోషపడేందుకు. ఉదాహరణకు ఒక అధ్యయనంలో ప్రతిరోజు కృతజ్ఞతా డైరీ రాసిన వారు వారి జీవిత సంతృప్తి ఇరవై ఐదు శాతం పెరిగిందని తెలిసింది. చివరికి ఒక విషయం గుర్తుపెట్టుకో, విశ్వం ఎప్పుడూ లేదు అనదు, అది ఎప్పుడూ అవును అనే చెప్తుంది. కానీ దానికి మనం పంపించే ఆలోచనలపైనే స్పందిస్తుంది. నువ్వు దుఃఖాన్ని పంపిస్తే అది దుఃఖాన్నే తిరిగిస్తుంది. నువ్వు సంతోషం పంపిస్తే అది సంతోషాన్నే తిరిగి పంపిస్తుంది. కాబట్టి నీ జీవితం మార్చడానికి బయట ఎవరినీ ఎదురుచూడకు. మార్పు నీ ఆలోచనల్లో మొదలవుతుంది.